నుంచి స్వచ్ఛందంగా మరో పోరాటానికి తరలి వచ్చినటువంటి నా సహచర కార్యకర్తలు, మిత్రులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు, గౌరవనీయులు మల్కాజ్గిరి పార్లమెంట్ సభ్యులు, మన దైవ సమానులు ఈటల రాజేందర్ గారికి నమస్కారం. కుట్రలు చేసిన వాళ్ళే మేము ఎక్కడ కుట్రలు చేస్తున్నాం అంటారు. సార్ మీరు మా ముఖం చూడకూరి, బరాబరే వాళ్ళే బాజాబ్తుగా చెప్తారు. కుట్రలు చేసి వర్గాలు ప్రోత్సహించి వాళ్ళే మాకేం వర్గం లేదు, అంతా ఒకటే వర్గం, బీజేపీ వర్గం అంటారు. బీజేపీ వర్గం అయితే బీజేపీ ఇక్కడ ఉన్నది, అక్కడ ఉన్నది ఏంటో మరి. 2,60,000 ఓట్లలో వాళ్ళు పోటీ చేస్తే వచ్చినాయి 1600 ఓట్లు అసెంబ్లీ ఎలక్షన్లకు. మరి వ్యక్తిని చూసి మీరు సపోర్ట్ చేయొద్దానంటే ఈటల రాజేందర్ గారు జాయిన్ అయితేనే కదా హుజురాబాద్ నియోజకవర్గంలో బీజేపీ బలపడ్డది. అంటే వ్యక్తిని చూసి ఓట్లేసారు కదా, మరి వ్యక్తిని చూసి పని చేద్దానంటే ఎట్లా? బరాబరి బరాబరి ఈటల రాజేందర్కు నికార్సైనటువంటి కార్యకర్తలం మేమంతా. వాళ్ళు మొన్న సైకిల్ పంపిణీ కార్యక్రమం ఒకటి పెట్టారు. పెట్టి ఏం మాట్లాడతారు, మా దగ్గర వర్గాలు ఇవ్వండి, అక్కడేమో నిజమైన ఎన్కౌంటర్ జరుగుతుంది, హుజురాబాద్లో పొలిటికల్ ఎన్కౌంటర్ చేయబోతాను. ఎవరిని ఎన్కౌంటర్ చేస్తావు? బీజేపీలను ఎట్లా ఎన్కౌంటర్ చేస్తారు? మరి వర్గాలు లేవు కదా, వేరే వాళ్ళని వేరే వాళ్ళతో కలిసిమెలిసి తిరుగుతారు, వేరే వాళ్ళని ఎట్లా చేస్తారు? చెయ్యరు కదా. అంటే చేసేది మనల్నే. మొన్న జరిగినటువంటి అసెంబ్లీ జనరల్ ఎలక్షన్స్లో మాటి మాటికి మాటి మాటికి ఏమంటారు, ఈటల వర్గం ఈటల వర్గం అంటారు. మీ వర్గం అధ్యక్షులే ఉన్నారు, మొత్తం మండల పార్టీ అధ్యక్షులు మీ వర్గం వాళ్ళే ఉన్నారు, పాతోళ్ళు. మరి ప్రత్యర్థి బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి దగ్గర పైసలు ఎట్లా తెచ్చుకున్నారు మమ్మల్ని ఓడగొట్టడానికి? నిజం ఇది. ఎక్కడ ప్రమాణం చెప్తావు? నీకు దేవుడు అంటే బాగా ఇష్టం మా అందరికంటే ఎక్కువ, ప్రమాణం చేసి చెప్తావా ఎవరు తెచ్చుకోలేని మేము నిరూపిస్తాం. ఈ రోజు వరకు భారతీయ జనతా పార్టీలో జాయిన్ అయినప్పటి నుంచి వెళ్ళి పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు మేం చేసినామా, మీరు చేసిర్రా? నిరూపించుతాం మేము. మీరు నిరూపిస్తారా? ఈటల రాజేందర్ గారి వర్గం మనుషులు ఎవరైనా పార్టీకి ద్రోహం చేసిర్రా, మీరు చేసిర్రు, మేము నిరూపిస్తాం. ఇవాళ మీరు మొగన్ని కొట్టి మొగసాలకు ఎక్కినట్టుగా మీరే తప్పులు చేస్తారు, మీరే మళ్ళీ వాళ్ళు వాళ్ళ మనుషులు, వాళ్ళు వాళ్ళ మనుషులు, మీరేదో పెద్ద వ్యవస్థ చేసినట్టుగా మేము బీఫామ్లు ఇస్తామని ఎత్తులు కొడతారు. 2019లో పోటీ చేశారు కదా, ఎంపీటీసీ ఓట్లు ఎన్ని మీకు వచ్చినాయి? ఒక్కొక్క ఊరుకు 8, 10. జెడ్పీటీసీ ఓట్లు ఎన్ని? 400, 300, 40,000 ఉన్న కాడ. మరి ఇలా బీఫామ్లు ఇస్తామని ఏ బలం చూసుకొని? రాజేందర్ గారి బలం వల్లనే ఇలా బీజేపీ బలపడ్డది. ఆ బీజేపీ బలపడడం వల్లనే ఇలా మీరు హుజురాబాద్కి వచ్చి సవాల్ చేసి మాట్లాడతారు. కాబట్టి ఇది కేవలం మా ఆవేదన చెప్పుకోవడమే కాదు సార్, ఇందాక పెద్దలందరూ చెప్పినట్టుగా హుజురాబాద్ ప్రజలు కూడా గోసపడుతున్నారు, మీ సేవలకు దూరం అయ్యారు. దయచేసి మాతో పాటుగా హుజురాబాద్ ప్రజలకు మీ సేవలు అవసరం. కాబట్టి మీరు దయచేసి తప్పకుండా హుజురాబాద్ నియోజకవర్గం మీద కూడా దృష్టి పెట్టాలని, రేపు రాబోయే ఎలక్షన్లలో మేము పోటీ చేసి గెలవాలని ఎందుకు కోరుకుంటున్నామంటే, మీలాంటి గొప్ప నాయకుని ద్వారా ప్రజలకు కొంత సేవ చేస్తే ఇంత పేరుంటుంది అనేటువంటి ఒక ఉద్దేశంతోనే మీరు రావాలి, మమ్మల్ని నిలబెట్టి గెలిపించి మీ ద్వారా ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశం కల్పించాలి అని చెప్పేసి మా ఆవేదన చెప్పుకోవడానికి ఇక్కడికి రావడం జరిగింది. కాబట్టి మీ నిర్ణయం మేరకు శిరస వహిస్తామని చెప్పేసి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఇల్లంతకుంట.